Anganwadi tech one YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి, సిడిపో మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి యాప్స్ అప్డేట్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో పోషన్ ట్రాకర్ యాప్ నందు బెనిఫిషరీని రిజిస్టర్ చేస్తే సక్సెస్ వచ్చి తర్వాత పేర్లు కనిపించడం లేదని చెప్పేసి చాలామంది అంగన్వాడీ టీచర్లు టెన్షన్ పడుతూ ఉన్నారు. సో అది చాలామంది కూడా మన దృష్టికి వచ్చింది. అది ఏ విధంగా చేయాలి అని చెప్పేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మనం ఏ విధంగా చేయాలి రిజిస్ట్రేషన్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఈ విధంగా చేస్తే మనకు రిజిస్ట్రేషన్స్ అనేది చేసినట్టు మనకు లిస్ట్లో అయితే కనిపిస్తాయండి. మొదటగా మనము పోషన్ ట్రాకర్ యాప్లో అయితే లాగిన్ అవుదాం. లాగిన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది కదండి. వచ్చిన తర్వాత మొదటగా మనకు ఇక్కడ బెనిఫిషరీస్ అని ఉంది కదా, మనం ఆ బెనిఫిషరీస్ మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మొదటగా మనము ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే రిజిస్టర్ చేద్దామండి. మొదటగా ప్రెగ్నెంట్ రిజిస్టర్ మీద టచ్ చేద్దాం. తర్వాత కింద ఉన్నటువంటి ఇక్కడ చూడండి, మనకు కింద న్యూ రిజిస్ట్రేషన్ అనేది ఉంది కదా, మనం అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఏమి ఇచ్చాడంటే మనకు ఈ విధంగా అయితే ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని అయితే ఇచ్చాడు కదా. మనము ఈ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అయితే చేద్దాం. కింద ఉన్నటువంటి అండర్స్టాండ్ అండర్స్టూడ్ మీద అయితే టచ్ చేద్దాం. ఎందుకంటే పైన ఉన్నటువంటి కూడా మాకు తెలుసు అన్నట్లు మనము అర్థమైంది అన్నట్లు మనము అండర్స్టూడ్ అనేది టచ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొదటగా ఏం చేయాలంటే మనం ఈకేవైసీ ఫస్ట్ కంప్లీట్ చేయాలి. తర్వాత ఎఫ్ఆర్ఎస్ అనేది కూడా మనము రిజిస్ట్రేషన్ అయితే చేయాలన్నమాట. సో ఇక్కడ చూడండి, మనం మొదటగా అండర్స్టూడ్ మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే మనకు ఆధార్ అండ్ మొబైల్ నెంబర్ అయితే అడుగుతూ ఉంది. మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మారిందనేది మనకు తెలుసు అనమాట. ముందైతే మనకు డైరెక్ట్గా ఫామ్ అనేది ఓపెన్ అయ్యేది. ఇప్పుడు అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాము బెనిఫిషరీది. ఆధార్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ అయితే నెంబర్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి ప్రొసీడ్ ఉంది కదా, మనం ఆ ప్రొసీడ్ మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత చూడండి, మనకు ఈ విధంగా అయితే వస్తుంది. మొబైల్ అథెంటికేషన్ అని చెప్పి వచ్చి మనకు అక్కడైతే ఒక ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుందండి. నేను సర్కిల్లో ఇచ్చినటువంటి ఆ నెంబర్కు ఓటీపీ వెళ్తుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. తర్వాత కింద ఉన్నటువంటి రిక్వెస్ట్ ఓటీపీని అయితే మనం టచ్ చేస్తే ఆ మొబైల్ నెంబర్కి నాలుగు అంకెల ఓటీపీ అనేది వెళ్తుంది. ఫోర్ డిజిట్స్ ఉంటాయి ఆ ఓటీపీ. మనం బెనిఫిషరీతో చెప్పించుకొని ఓటీపీని మనం కింద ఉన్నటువంటి వెరిఫై ఉంది కదండి, మనం ఎంటర్ చేసినటువంటి ఓటీపీ కరెక్టా కాదా అనేది మనం వెరిఫై చేస్తాము. ఇక్కడ స్టెప్ బై స్టెప్ చూస చూడాలి. తర్వాత ఇక్కడ చూడండి, beneficiary is eligible for registration అని చెప్పి వచ్చిందనమాట. ఎందుకంటే మనం చేసినటువంటి బెనిఫిషరీ ఎక్కడా లేదు కాబట్టి, న్యూ రిజిస్ట్రేషన్ కాబట్టి మనకు ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరిగింది. ఎలిజిబుల్ అంటే మనకు ఎక్కడా లేదు, రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, పోషన్ ట్రాకర్లు ఇక్కడే అని చెప్పేసి దాని మీనింగు. తర్వాత కింద చూస్తే మనకు ఆధార్ నెంబర్ ఉంటుంది. తర్వాత ప్రొసీడ్ టు ఈకేవైసీ. సో మొదట బెనిఫిషరీ ఎలిజిబుల్, తర్వాత ఈకేవైసీకి ప్రొసీడ్ చేయాలి.
చేసిన తర్వాత చూడండి, మనకు ఇక్కడ మొదట వైట్ స్క్రీన్ వచ్చింది, మళ్ళీ కూడా మనకు పెహచాన్ అనేది వచ్చిందండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనం ఏం చేస్తాము, బెనిఫిషరీ యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చాను కూడా ఎంటర్ చేస్తాము. మనకు ఆ వైట్ స్క్రీన్ రాకుండా క్లియర్ క్యాచ్ కూడా చేసుకుంటే మనకు స్ట్రక్ కాదు. తర్వాత నెక్స్ట్ టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత మనకు అక్కడ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కే లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీ మన బెనిఫిషరీతో తీసుకొని కంటిన్యూ అనేది చేయాలి. అక్కడ చూడండి, ఆ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి అయితే వెళ్ళి ఉంటుంది. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ రీడైరెక్టింగ్ డిజీ లాకర్ అని చెప్పేసి వచ్చి తర్వాత మనకు eKYC completely success completed successful అని చెప్పి రావడం జరిగింది. అంటే మొదటగా మనకు బెనిఫిషరీకి అయితే మనము మొబైల్ వెరిఫికేషన్ చేసాము, తర్వాత ఈకేవైసీ అనేది సెకండ్ స్టెప్ చేసాము. ఇది ఫస్ట్ స్టెప్. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి మనకు సెకండ్ అంటే థర్డ్ స్టెప్ అవుతుంది. ఇప్పుడు మనము వారికి ఫేస్ రికగ్నైజ్ అనేది మనము సక్సెస్ చేయాలి. ఇంతకుముందు మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఫేస్ రిజిస్ట్రేషన్ చేసాము, కానీ మనకు ఆగస్ట్ ఒకటి నుంచి ఆ విధంగా రావడం వలన మనం ఇలా చేస్తున్నాం. ప్రొసీడ్ టు ఫేస్ క్యాప్చర్ అని చెప్పి వచ్చింది. చూడండి, మనం ఎవరికైతే ఈకేవైసీ చేసామో, ఈకేవైసీ అంటే ఏంటి, ఆధార్ని మనము లింక్ చేయడం అన్నమాట. సో ఆధార్లో ఏదైతే ఫోటో ఉంటుందో ఆ ఫోటో అనేది డైరెక్ట్ వస్తుంది, ఎందుకంటే పోషన్ ట్రాకర్కి ఆధార్ సర్వర్కి లింక్ అయింది కాబట్టి. సో వారి పేరు వచ్చి ఫోటో వచ్చింది. తర్వాత క్యాప్చర్ ఫోటో అని చెప్పి వస్తుంది. సో మనము ఆధార్కు లింక్ అయినటువంటి ఫోటోకి ప్రజెంట్ మనం ఇప్పుడు తీసే ఫోటో అనేది మ్యాచ్ కావాలి. సో యాక్సెప్ట్ టచ్ చేస్తాం. టచ్ చేసిన తర్వాత చూడండి, కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత బెనిఫిషరీని మనం ఒక వైట్ గోడ దగ్గర నించోబెట్టి వారి యొక్క ఫేస్ మాత్రమే తీయాల్సి ఉంటుంది. తీసిన తర్వాత చూడండి, ప్రాసెసింగ్ ఇమేజ్ ప్లీజ్ వెయిట్ అని చెప్పి వచ్చింది. వచ్చిన తర్వాత చూడండి, ఆధార్లో ఉన్న ఫోటోను తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మనం తీసిన ఫోటో అనేది వస్తుంది. సో వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మనం వెరిఫై ఫోటో ఉంది కదా, ఆ వెరిఫై ఫోటో మీద టచ్ చేయాలి. చాలామందికి బఫర్ అవుతుంటుంది, అలాంటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా క్లియర్ క్యాచ్ అనేది యాప్లో చేసుకోవాలి. చేసుకుంటేనే మనకు యాప్ అనేది స్మూత్గా రన్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, వెరిఫై ఫోటోని టచ్ చేశాను. చూద్దాం ఏమవుతుందో, మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పి వచ్చింది. అది ప్రాసెస్లో ఉందండి. మనం ఇక్కడ ఎక్కువ ప్రాసెస్లో లాగిన్ కాలేదంటే యాప్లో క్లియర్ క్యాచ్ ఉందని అర్థము. చూడండి, ఆ వెరిఫై కొట్టిన తర్వాత ఆధార్ సర్వర్కు లింక్ అయినటువంటి ఈ ఫేసు, మనం ప్రజెంట్ తీసినటువంటి ఫేసు రెండు మ్యాచ్ అయ్యి ఫేస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, తర్వాత మనం ఏం చేయాలి, కంటిన్యూ రిజిస్ట్రేషన్ అనమాట. సో మనం మొబైల్ వెరిఫికేషన్ అయిపోయింది, ఈకేవైసీ అయిపోయింది, ఎఫ్ఆర్ఎస్ ఫేస్ రికగ్నిషన్ అయిపోయిన తర్వాత మనకు ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూస్తే మనకి ఈ విధంగా వస్తుందండి ఫాము. వారి యొక్క పేరు, ఆధార్ నెంబరు, తర్వాత వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది. మొబైల్ నెంబర్ ఆల్రెడీ అది మనం ఎడిట్ చేసుకోవడానికి ఉండదు, ఏదైతే ఆధార్లో ఉంటుందో ఆ నెంబర్ అనేది ఆల్రెడీ ఉంటుంది. ఊరికే మనకు లెటర్స్ కనిపిస్తాయి కానీ మనం నెంబర్ని అయితే చేంజ్ చేసుకోలేము. తర్వాత చూడండి, నేమ్ ఇన్ your language అంటే మనం తెలుగులో అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇంగ్లీష్ రాని వాళ్ళు ఇక్కడ నేమ్ ఇన్ లాంగ్వేజ్లో మనము మనకు నచ్చినటువంటి వారి పేరుని అయితే పెట్టుకోవచ్చు గుర్తుండడం కోసము.
తర్వాత వారి యొక్క హస్బెండ్ నేమ్ను కూడా మనము ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మనకు నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ వచ్చింది, మనకు క్యాస్ట్ వచ్చింది. ఆ క్యాస్ట్లో మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత రెసిడెన్స్ టైప్ అడిగాడు, వాళ్ళు టెంపరీగా ఉంటారు లేదంటే పర్మనెంట్గా ఉంటారు అనేది. సో మనము ఏదైతే అది సెలెక్ట్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత చూడండి మళ్ళీ ఇక్కడ ఏమి అడిగాడు, ఎల్ఎంపి డేట్ అడిగాడు. మనము బెనిఫిషరీ యొక్క ఎల్ఎంపి డేట్ని అయితే తీసుకొని ఎంటర్ చేద్దాం. క్యాలెండర్ మనం సైడ్కి ప్రెస్ చేసి ఇక్కడ మనము ఎల్ఎంపి డేట్ను కూడా తీసుకుందాం. తీసుకున్న తర్వాత చూడండి మనకు is the first pregnancy అని చెప్పి అడుగుతూ ఉంది. అంటే బెనిఫిషరీ ఫస్ట్దా లేదంటే సెకండ్దా ప్రెగ్నెన్సీ అని చెప్పి అడిగాడు. సో ఫస్ట్ అయితే మనం ఫస్ట్ ఇస్తాము. తర్వాత details of first A N C as per M C P card అని చెప్పి ఇచ్చాడు. సో మనకు ఎంసీపీ కార్డులో మెన్షన్ చేసి ఉంటారు ఆశాలు, ఏఎన్ఎంస్. సో వాళ్ళ మనం ఆ ఎంసీపీ కార్డు తీసుకొని ఎగ్జాక్ట్ డేట్ను కూడా మనం ఎంటర్ చేసుకోవచ్చు. సో అక్కడ మనము డేట్ని అయితే ఎంటర్ సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత హైట్ వచ్చేసి సెంటీమీటర్స్లో ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను అడుగుల్లో చేసినాను. అక్కడ చూడండి ఏమి ఇచ్చేదో మనకు రెడ్ కలర్లో వచ్చింది. సో నేను మళ్ళీ సెంటీమీటర్స్లో ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ వెయిట్ అన్నమాట. సో ఆ వెయిట్ ఎంత ఉంది ఆ టైంకి బెనిఫిషరీ అని చెప్పేసి ఇచ్చాడు. తర్వాత హెచ్బి ఎంత ఉంది అనేది కూడా మనం హెచ్బి పర్సెంట్ కూడా వెయ్యాలి. చూడండి లెవెన్ ఉందని చెప్పి చెప్పారు. సో ఇక్కడ మనం ఏం చేయాలి, చివరిన ఉన్నటువంటి సబ్మిట్ని అయితే టచ్ చేద్దాం. సబ్మిట్ చేసిన తర్వాత చూడండి మనకు ప్రెగ్నెంట్ ఉమెన్ మేడా లహరి అని చెప్పి వచ్చింది. తర్వాత ఏమొచ్చింది మనకు బెనిఫిషరీ రిజిస్టర్ సక్సెస్ఫుల్ అని చెప్పి వచ్చింది. చాలామంది టీచర్స్ అవ్వడం లేదు, సక్సెస్ వస్తుంది, పేరు కనిపించట్లేదు అన్నారు. మనం ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ ఉంటే అవుతుందండి. ఇక్కడ చూడండి profile will appeared in the beneficiary list shortly, అంటే తొందరలోనే మీకు ఈ యొక్క బెనిఫిషరీ అనేది మీకు ఆ లిస్ట్లో కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. తర్వాత మనం ఓకే చెప్పేసి తర్వాత చూద్దామండి ఆ బెనిఫిషరీ లిస్ట్లోకి వచ్చిందా లేదా అని. ఒక్కొక్కసారి వెంటనే వస్తుందండి, అది సర్వర్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో సర్వర్ బాగా ఫాస్ట్గా ఉంటే వెంటనే వస్తాయి, లేదంటే చూడండి అక్కడ మనకు త్రీనే ఉన్నాయి ప్రెగ్నెంట్ ఉమెన్, అంటే ఇంకా మనకు రాలేదని అర్థం. ఇక్కడ చూడు జీరో అయింది. జీరో అయిందంటే తర్వాత వెంటనే మనం ఏం చేయాలంటే అక్కడ రీఫ్రెష్ చేయాలి. ఒకవేళ ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచైనా స్టార్ట్ టచ్ చేస్తే సింక్ అవుతుంది. జీరో అయింది. సో ఇప్పుడు మనకు ముందైతే మనకు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు సింక్ చేసాము. సింక్ చేసిన తర్వాత ఇక్కడ అయితే ఏమీ లేవు, డేటా పెండింగ్ ఏం లేవు. సో పెండింగ్ లేవు కాబట్టి మనకు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే లిస్ట్లోకి ఎక్కి ఎక్కిండాల్సి ఉంటుంది. చూడండి ప్రెగ్నెంట్ ఉమెన్ అనేది మనకు నాలుగు అనేది వచ్చింది. చూడండి ఇక్కడ మనము ఎంటర్ చేసినటువంటి మేడా లహరి అనే నేము కింద ఉంది చూడండి.
సో ఇలా ఇలా అండి, మనం ఈ విధంగా అయితే చూ చూసుకోవచ్చు. తర్వాత చూడండి, మనం ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ అనేది మనము ఆ పేరు మీద టచ్ చేస్తే వారి యొక్క ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఆల్రెడీ ఫోన్ నెంబరు, ఆధారు, తర్వాత ఈకేవైసీ, ఫేస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. సో రీక్యాప్చర్ ఫేస్ అంటే ఒకవేళ ఫేస్ అది సరిగా లేదనుకోండి, మళ్ళీ మంచిగా తీసుకోవాలనుకుంటే ఫేస్ క్యాప్చర్ చేసుకోవచ్చు. సో ఇది చూడండి, ఇప్పుడు మనకు ప్రెగ్నెంట్ ఉమెన్ వచ్చేసి మనకు నాలుగు వచ్చాయి, మూడు ఉన్నాయి. ఈ విధంగా అయితే మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా పోషన్ ట్రాకర్ యాప్లో లబ్ధిదారులను రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది స్టెప్ బై స్టెప్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీతోటి అంగన్వాడీ టీచర్లకి ఫార్వర్డ్ చేయండి. అలాగే వీడియో ఏ విధంగా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.